కర్ణాటకలోని హొస్పేట వద్ద ఉన్న తుంగభద్ర డ్యాం గేటు అమర్చే మొదటి భాగం విజయవంతమైంది. 19వ గేటు కొట్టుకుపోయిన స్థానంలో తాత్కాలిక స్టాప్లాక్ గేటు ఏర్పాటు పనులు శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభం కాగా, రాత్రి 9:20 సమయంలో గైడ్ యాంగిల్ ద్వారా విజయవంతంగా నీటిలోకి దింపారు. ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య నాయుడు నేతృత్వంలో ఇంజనీర్ల బృందం రెండు భారీ క్రేన్ల ద్వారా 4 అడుగుల ఎత్తు, 60 అడుగుల వెడల్పు ఉన్న గేటు మొదటి భాగాన్ని విజయవంతంగా నీటిలోకి దింపారు. ప్రయోగం సక్సెస్ కావడంతో ఇంజనీర్లు స్వీట్లు పంచుకొని సంబరాలు చేశారు. మొదటి భాగం విజయవంతం కావడంతో మిగిలిన నాలుగు భాగాలు శని ఆదివారాల్లో అమర్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషయంపై రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అనంతపురం జిల్లా కేంద్రం నుండి లైవ్లో వీక్షించారు. ఈ సందర్భంగా ఆయన ఇంజనీర్లకు కృతజ్ఞతలు తెలుపుతూ వీడియో సందేశాన్ని పంపారు.
Thank you. Down ಹೋಗ್ಬೇಕು ಪೂರಾ.
ತುಂಬಾ ಸಂತೋಷವಾಯಿತು. ಕಂಗ್ರ್ಯಾಚುಲೇಷನ್ಸ್. ನಮ್ದು ತುಂಬಾ ಸಂತೋಷವಾಯಿತು. ನಮ್ಮ ರೈತರ ಪರವಾಗಿ, ನಮ್ಮ ಪ್ರಭುತ್ವ ಪರವಾಗಿ ನಾವೆಲ್ಲನೂ ತುಂಬಾ ಸಂತೋಷವಾಗಿದ್ದೀವಿ. ಎಲ್ಲರೂ ಅಲ್ಲಿ ಶ್ರಾಮಿಕರು ಯಾರು ಕಷ್ಟಪಟ್ಟಿದ್ದಾರೆ, ಅವ್ರಿಗೆಲ್ಲನೂ ನಾವು ತುಂಬಾ ಋಣಪಡೇ ಇರ್ತೀವಿ. We are so happy, so proud, so proud. It's engineering marvel. Will come and meet you. Thank you, thank you Kulkarni. Thank you, thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.